అశ్వారావుపేటను హార్టికల్చర్ హబ్గా మార్చాలి అని తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు. సోమవారం ఆయన ఆయిల్ ఫెడ్ అధికారులతో కలిసి అశ్వారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీ ప్రాంగణంలో నిర్మిస్తున్న పవర్ ప్లాంట్ను పరిశీలించి మాట్లాడారు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా పామాయిల్ ఫ్యాక్టరీలో 30 కోట్లతో పవర్ ప్లాంట్ను నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఫ్యాక్టరీకి విద్యుత్ సరఫరాలో ఇబ్బందులు ఉండొద్దనే ఉద్దేశంతో ప్లాంట్ నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. ఇక్కడ భూములు ఉద్యాన పంటలకు అనుకూలమని శాస్త్రవేత్తలు గతంలోనే ప్రకటించారని గుర్తు చేశారు. రైతులు ఆర్థికంగా నిలబడాలంటే ఒకే వ్యవసాయ క్షేత్రంలో 3-4 రకాల పంటలను సాగు చేయాలని సూచించారు. తద్వారా ఒక పంట ద్వారా నష్టం వాటిల్లినా ఇతర పంటల ద్వారా ఆర్థిక భరోసా వస్తుందన్నారు. ఉద్యాన తోటల్లో అంతర పంటలుగా కోకో, ఒక్క, జాజి సాగు చేయవచ్చన్నారు. అంతర పంటలు సాగు చేసే రైతులను తమ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని భరోసా ఇచ్చారు. అశ్వారావుపేట వ్యవసాయ కళాశాలలోనూ ఉద్యాన కోర్సులు తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. అగ్రికల్చర్ యూనివర్సిటీకి కొత్త వీసీని నియమించిన తర్వాత ఆ పని మొదలు పెడతామని అన్నారు. మంత్రి వెంట ఆయిల్ ఫామ్ రైతులు సంఘ నాయకులు ఆలపాటి రామ్మోహన్ రావు, రామచంద్ర ప్రసాద్, బండి భాస్కర్, బత్తిని పార్థసారథి, నార్లపాటి రాములు ఉన్నారు. దమ్మపేట మండలంలోని అశ్వారావుపేటను పామాయిల్ ఫ్యాక్టరీని సోమవారం తుమ్మల నాగేశ్వరరావు సందర్శించారు. పామాయిల్ ఉప ఉత్పత్తుల ద్వారా లాభాలను రైతులకు ఇవ్వాలని టీఎస్ ఆయిల్ ఫెడ్ అధికారులను ఆదేశించారు. ఫ్యాక్టరీ క్రషింగ్ సామర్థ్యం 60 టన్నుల నుంచి 90 టన్నులకు పెరిగిందని oil fed general manager Sudhakar Reddy వివరించారు. అనంతరం మంత్రి ఫ్యాక్టరీలో కలిదిరిగారు. పలు విభాగాలను సందర్శించి సిబ్బందికి సూచనలు ఇచ్చారు. పర్యటనలో oil fed divisional manager Balakrishna, factory manager Kalyan ఉన్నారు. మరి మంచి ప్రోత్సాహాలు ఇచ్చే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందుకు అనుగుణంగా అధునాతమైన పద్ధతుల్లో క్రషింగ్ చేసి రైతులకు దిగుబడి వచ్చే విధంగా మరి ఈ చర్యలు తీసుకున్నట్లు మంత్రి తెలుపుతున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.